చాలా కాలం తర్వాత ఒకళ్ళు నా క్యారెక్టర్ పేరుతో పిలిచారు. Thank you అండి అందరికీ. ఈ పిక్చరు సృజన్ నాకు యాజ్ అ ప్రొడ్యూసర్ చాలా ఇష్టం. ఎందుకంటే మంచి టేస్ట్ ఉన్న సినిమాలు, డిఫరెంట్ మూవీస్ చేశాడు. చాలాసార్లు అడిగాను, క్యారెక్టర్ ఇవ్వలేదు, అది వేరే విషయం. తిమ్మరసు మత్స్యం కలిసి చేసాం, అది ఓకే, సారీ. బట్ ఈ సినిమాలో యాక్సిడెంట్లీ జరిగింది. ఇది ఒక బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ నాకు. ఒక మంచి సినిమాలో ఒక మంచి క్యారెక్టర్ వేయడం ఒక పార్ట్ అయితే, నాకు బాగా బాగా ఇష్టమైన ఫేవరెట్ డైరెక్టర్, ఆయనతో వర్క్ చేయడం అనేది నా అదృష్టం యాక్చువల్గా. ఆ beautiful human being, beautiful soul and Gen Z director and alpha male whatever director నాకు బాగా ఇష్టం. ఎప్పటికైనా ఆయన సినిమాలో రిటైర్ అయ్యే లోపల ఇంకా ఇంప్రెస్ చేశాను లేదో నాకు డౌటు, బట్ ఎప్పుడో ఇస్తానన్నాడు, చూడాలి. ఇద్దాం అనుకుంటే నాతో యాక్ట్ చేశాడు కాబట్టి ఒపీనియన్ పోయిందేమో, నాకు ఒక అది కూడా ఉంది లోపల. ఎందుకు చెప్తున్నానంటే ఈస్ట్ గోదావరి స్లాంగ్ నాకన్నా ఎక్కువ ఆయన బాగా మాట్లాడాడు, అందుకని నాకు అక్కడే డౌట్ వచ్చింది. ఇదేదో చాలా ట్రైల్గా ఊరిని సరదాగా ఒక సినిమాలో యాక్ట్ చేద్దాం అనుకున్నాడేమో అని నేను అనుకున్నాను. కానీ is going to stay permanently hero cum director, life long ఉండేటట్టు కనబడుతున్న అవకాశాలు. ఇంకా Eesha Rebba so beautiful girl and talented actress. చాలామంది తెలుసో లేదో మన తెలుగు అమ్మాయే, మనం కూడా కాస్టింగ్ చేయొచ్చు యాక్చువల్గా. పాపం చాలా చాలా బాగా యాక్ట్రెస్, బాగా చేస్తుంది ఆవిడ. సో జనరల్గా మనకి బయట వాళ్ళు అలవాటు కాబట్టి ఈ సినిమా ప్లస్ ముందు ఎవరికి పేరు వస్తుందంటే తనకే పేరు వస్తుంది, తర్వాత తరుణ్కి, తర్వాత మాలాంటి పిల్లలకి. చాలా మంచి సినిమా. రాజీవ్ సజీవ్ కదా నీ పేరు, చాలా భయపడ్డాను అది ఇది అన్నాడు. చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నాడు కాబట్టి సినిమా కూడా చాలా కాన్ఫిడెంట్గా వచ్చిందని అర్థం చేసుకోవచ్చు.